నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ కేరళ ఆస్ట్రాలజర్ తనుష్క గారు ఉన్నారు. వారితో మాట్లాడుదాం. నమస్కారం అమ్మా.
నమస్కారం
అమ్మ. ఈ మధ్యకాలంలో చూసినట్టయితే చాలా మందికి అప్పు అనేది కామన్గా ఉంది.
అవును.
ఈ అప్పు బాధలు తీరాలంటే, అప్పుల బాధలు తీరాలంటే, రుణ విముక్తులు కావాలంటే కేరళ ఆస్ట్రాలజీ ప్రకారం ఏమైనా రెమెడీ ఉందా, తెలియజేస్తారా?
ఓకే అమ్మా, ఉంటుంది. ఇప్పుడు రుణ బాధలు ఒక చక్రంలో అంటే జాతక చక్రం మనం చూసేటప్పుడే అర్థమవుతుంది. సో ఎప్పట్లోంచి రుణ బాధలు వచ్చింది అనేది. ఫస్ట్ ఒక రుణ బాధలకు ఫస్ట్ దానికి కారకుడు ఎవరు అంటే కుజుడు గ్రహాల్లో. బట్ ఆ కుజుడు జాతక చక్రంలో మాంది గ్రహం అయితే అప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ రుణ బాధలు ఉంటుంది. సరే, రుణ బాధలు అంటే చాలా మందికి ఏంటంటే మ్యారేజ్ అయిన తర్వాత వస్తుంది చెప్తారు. ఎందుకంటే అక్కడ జాతక పరంగా వాళ్ళకి గ్రహం అనే కుజుడు వచ్చి నెగిటివ్ అయ్యి సెకండ్ హౌస్లో ఉన్నప్పుడు మ్యారేజ్ అయినప్పట్లోంచి ఏమవుతుందంటే రుణ బాధలు వస్తుంది. సరే, కొన్ని చక్రంలో ఏమవుతుందంటే ఇక్కడ మాంది గ్రహము ఫోర్త్ హౌస్లో ఉన్నప్పుడు వాళ్ళు ఆస్తి కొన్న తర్వాత రుణ బాధలు అనేది వస్తుంది. సరే, కొన్ని చక్రంలో ఏమవుతుందంటే వ్యాపారం చేసినప్పట్లోంచి రుణ బాధలు అనేది వస్తుంది మా. సరే, ఇది ఎలా కనిపెడతాము? బిజినెస్కి సంబంధించిన ప్లేస్ టెన్త్ హౌస్, ఆ టెన్త్ హౌస్లో నెగిటివ్ గ్రహం ఉండి సిక్స్త్ లార్డ్తో అంటే సంబంధం ఉంటే అప్పుడు జాతక పరంగా ఏంటంటే అక్కడ రుణ బాధలకు స్థానం వచ్చి సిక్స్త్ హౌస్ అవుతుంది చక్రంలో లగ్నంలోంచి. సో అది ఒకటి. తర్వాత దానికి కారకుడు కుజుడు అని చెప్పాను. ఇప్పుడు మనం ఈ రుణ బాధలు ఎందుకు వచ్చింది, అసలు ఎప్పటిలోంచి వచ్చింది అంటే కొన్ని చక్రంలో పెళ్లి వాళ్ళ పిల్లలకి పెళ్లి చేసినప్పటిలోంచి ఉంటుంది, కొన్ని చక్రంలో వాళ్ళకి బిజినెస్ చేసినప్పటిలోంచి వస్తుంది, కొన్ని చక్రంలో ఏంటంటే వాళ్ళకి మ్యారేజ్ అయినప్పటిలోంచి అసలు కొన్ని పనులు ఏది సెట్ అవ్వదు, అప్పట్లోంచి వాళ్ళకి రుణ బాధలు ఉంటుంది. సరే, దీనికి పరిష్కారం ఉందా అంటే ఉంటుంది. సరే, మనం కేరళ ప్రకారం చేసేది ఏంటంటే ఈ కుజుడు అంటే మాంది గ్రహంతో సంబంధం ఉంటే మాంది గ్రహానికి రెమెడీ ఫాలో అవుతూ నెక్స్ట్ ఏంటంటే కుజుడికి సంబంధించిన తిథిలు జనరల్గా చూసామంటే కుజుడికి అధిదేవత సుబ్రహ్మణ్య స్వామి, అంటే తమిళ గాడు సుబ్రహ్మణ్య స్వామి. బట్ ఆయనకి ఏంటంటే షష్ఠి తిథి చాలా మంచి తిథి. సో అక్కడ ఆ తిథిలో పూజలు చేసుకుంటే సుబ్రహ్మణ్య స్వామికి, తర్వాత గ్రహాలు ఏంటంటే కుజుడికి, సో ఇవి రెండింటికి ఆ పర్టికులర్ టైంలో పూజ చేయడం మంచిది. అవి కాకుండా కుజ హోరా అని ఉంటుంది. అంటే రోజు మనకు ఏమవుతుందంటే హోరా వచ్చి ఒక్కొక్క గ్రహానికి త్రీ అవర్స్ టైం తీసుకుంటారు. సో అలా కుజ హోరా వచ్చినప్పుడు కుజుడికి సంబంధించిన పూజలు చేసుకుంటే అప్పుడు ఏమవుతుందంటే రుణ బాధల్లోంచి బయటపడవచ్చమ్మా. సో దీంట్లో చాలా ప్రాసెస్ ఉంటుంది, మనం ఎట్లెట్లా చేసుకోవాలి. ఇప్పుడు అప్పులంటే ఇప్పుడు వాళ్ళు ఇల్లు కట్టుకున్నప్పట్లోంచి వచ్చింది అప్పులంటే దానికి సంబంధించిన రెమెడీ ఉంటుంది.
సో అదే వాళ్ళకి ఏంటంటే జాతక పరంగా వాళ్ళకి మ్యారేజ్ అయినప్పట్లోంచే సెట్ అవ్వలేదంటే దానికి తగినట్టుగా మనం అంటే పూజలు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
సో అది మనం ఎట్లా చేయవచ్చామంటే వాళ్ళకి హోరా టైమింగ్ ఇస్తాము. ఆ హోరా టైం ప్రకారం చేసుకుంటే మంచిది. దానికి ఎలాంటి మంత్రాలు పాటించాలి ఇవన్నీ కూడా ఉంటుంది. సో ఇప్పుడు ఏమవుతుందంటే జాతకంలో వాళ్ళకి ఆ కుజుడికి సంబంధించిన హోరా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కుజ హోరా అని అంటే మంగళవారం రోజు ఉదయం ఆరులోంచి ఏడు వరకు ఉంటుంది, మధ్యాహ్నం ఒకటిలోంచి రెండు గంటల వరకు ఉంటుంది, నైటు ఎనిమిదిలోంచి తొమ్మిది వరకు. అంటే పర్టికులర్గా మన ఇండియా టైం ప్రకారం హోరా అనేది ఉంటే సో అలా వస్తుంది. సరే, దీన్ని మనం ఎలా లెక్క పెడతాము అంటే జనరల్గా వచ్చి సూర్య ఉదయంలోంచి ఇది లెక్క తీసుకుంటాము. సో దానివల్ల ఏమవుతుందంటే ఆ హోరా ప్రకారం చేసే పూజ ఏంటంటే అప్పుడు కుజుడికి సంబంధించింది. అంటే చక్రంలో వాళ్ళకి ఒకవేళ మాంది గ్రహం కుజుడుగా ఉంటే డైరెక్ట్గా కుజుడికి పూజలు చేయకూడదు, కానీ మాందికి చేయాలి. చేసిన తర్వాత వాళ్ళకి రుణ బాధలు అనేది పోతుంది. సరే, ఇంకా మన రోజు కూడా ఏమవుతుందంటే మంగళ హోరా అని వస్తుంది, అంటే కుజుడికి సంబంధించిన హోరా ఉంటుంది.
ఓకే.
అప్పుడు ఆ పర్టికులర్గా వన్ అవర్ వన్ అవర్ అట్లానే డైలీ త్రీ అవర్స్ వస్తుంది కదా, దాంట్లో మనం చేయవలసిన పూజలు ఏంటంటే ఆ హోరాలో ఒకవేళ కుజుడికి కాకుండా, ఎందుకంటే నవగ్రహాలు వెళ్ళి చేసేవాళ్ళు ఉంటారు అక్కడ. సో ఒకవేళ ఇంట్లోంచే చేసుకోవాలంటే సుబ్రహ్మణ్య స్వామి ఫోటో పెట్టేసుకొని ఆయనకి ఏంటంటే షట్ చక్రం అంటే షణ్ముఖ చక్రం ఉంటుందన్నమాట. ఆ చక్రం మన ఇంట్లో వేసి ఒక పీట వేసి దాని మీద ఆ చక్రం వేసి దాంట్లో ఆయనకి ఏంటంటే ఆరు దీపాలు వెలిగించాలన్నమాట. ఆరు దీపాలు వెలిగించి చుట్టూ మధ్యలో ఒక దీపం ఒకటి, దాంతో కలిపి ఏడు దీపం అంటే షణ్ముఖ చక్రానికి వేసిన తర్వాత ఆయనకు సంబంధించిన సుబ్రహ్మణ్య స్వామి ఫోటో పెట్టేసుకొని సుబ్రహ్మణ్య స్వామి గాయత్రి మంత్రం చదువుకొని తర్వాత ఆయనకేంటంటే ఎండు ఖర్జూర పండ్లు నైవేద్యంగా పెట్టి ప్రసాదం పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఏంటంటే పువ్వులతో అర్చన చేసి, అంటే హాఫ్ అన్ అవర్ పువ్వులతో అర్చన చేసి ఆయన గాయత్రి మంత్రం చదువుకొని ఆయనకు ప్రసాదం నైవేద్యం పెట్టి తర్వాత ఏంటంటే అసలు ఆయన మొక్కిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆ ప్రసాదం వేస్ట్ కాకుండా తీసుకోవాలి. జనరల్గా సుబ్రహ్మణ్య స్వామి అంటేనే కుజుడికి అధిదేవత. అందరూ ఏమంటారంటే సుబ్రహ్మణ్య స్వామి సర్పదోషాన్ని కూడా అధిదేవత అంటారు. బట్ సర్పదోషం ఉన్న వాళ్ళు కూడా ఆయన సుబ్రహ్మణ్య స్వామిని పూజ చేసుకుంటే మంచిది. సరే, ఈ రుణ బాధల గురించి మనం ఇంకా కొన్ని విషయాలు మాట్లాడాలంటే ఒక కొన్ని విషయాలు చూడండి. చక్రంలో ఎలా ఉంటుంది రుణ బాధలకు కారకుడు కుజుడు. అదే చక్రంలో ఆరే స్థానంలో ఉన్న గ్రహం ఏది శత్రువుగా ఉంటే వాళ్ళకి ఏమవుతుందంటే అప్పుడు రుణ బాధలు ఎక్కువ ఉంటుంది. ఒకవేళ ఆరులో మాంది గ్రహం ఉంటే వాళ్ళకి ఎప్పుడూనే రుణ బాధలు ఉంటూ ఉంటుంది. సరే, నెక్స్ట్ ఆరే స్థానం అనేది మనకు అప్పుల గురించి ఉన్న స్థానము. సో దానికి సంబంధించిన గ్రహము నాలుగే స్థానానికి సంబంధించిన గ్రహంతో కలిసి శత్రు ప్లేస్ అంటే ఎయిత్ కానీ ట్వెల్త్ కానీ లేకపోతే సిక్స్త్లోనే ఉంటే కూడా అప్పుడు వాళ్ళు ప్రాపర్టీ కొన్న తర్వాత అప్పుల వల్ల బాధపడుతూ ఉంటారు. సరే, ఇంకా కొంతమందిలో ఏం చేస్తారంటే వాళ్ళు ఆరోగ్యం గురించి కూడా వాళ్ళకి రుణ బాధలు వస్తుంది. సో అది ఎట్లానంటే ఆరోగ్య స్థానము లగ్నంలోంచి సిక్స్త్ హౌస్, బట్ దానికి సంబంధించిన ఆ సిక్స్త్ లాడు నెక్స్ట్ కుజుడు శని కలిసి ఉంటే కూడా వాళ్ళకి ఆరోగ్యం గురించి వాళ్ళు ఏమవుతారంటే చాలా ఖర్చు పెట్టుకుంటారు. సో అక్కడ నుంచి కూడా వాళ్ళకి అప్పులు అనేది వస్తుంది. సరే, ఇంకా కొన్ని మందులు చూసామంటే ఇప్పుడు మనం అప్పులు అంటే ఒక ఇప్పుడు భార్య భర్తలు ఇద్దరు ఉన్నారు, వైఫ్ వాళ్ళ రిలేషన్ వల్ల కూడా అప్పులు వస్తుంది అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఎవరికైనా వీళ్ళు హెల్ప్ చేసి ఈయన హెల్ప్ చేసి అప్పట్లోంచి రుణ బాధలు అనేది వస్తుంది. అట్లా కూడా కొన్ని ఉంటుంది చక్రాల్లో. సరే, ఇది ఎలా కనిపెడతాము అంటే కుటుంబ స్థానం అనేది భార్య గురించి ఉండేది, సెవెంత్ హౌస్ అనేది వాళ్ళ వైఫ్ భార్య గురించి ఉండేది చక్రంలో. అప్పుడు ఈ రెండు గ్రహాలు కూడా వాళ్ళకి అప్పులకు సంబంధించిన గ్రహంతో కలిసి ఉన్నప్పుడు వాళ్ళ వైఫ్ రిలేషన్లో ఉండే వాళ్ళకి తను ఏదైనా హెల్ప్ చేసి అప్పట్లోంచి అప్పుల వల్ల బాధపడుతూ ఉంటారు. సేమ్ ఇలానే భర్త చక్రం కూడా ఉంటుంది, అంటే హస్బెండ్ రిలేషన్ వల్ల కూడా సేమ్ ఇలే ఇదే సేమ్ ఇలానే ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటుంది. సో ఇది ఇంకొక విషయం చూడాలి, ఫ్రెండ్ సర్కిల్లోంచి ఇప్పుడు ఫ్రెండ్కి హెల్ప్ చేసి సో వాళ్ళకి ఏమవుతుందంటే దాని తర్వాత వాళ్ళు రిటర్న్ ఇవ్వకపోతే ఆ అప్పుల్లో వీళ్ళు ఇరుక్కుంటారు. సో మళ్ళీ ఏమవుతుందంటే వీళ్ళకు ఆ రుణ బాధలు అనేది ఎక్కువ అయిపోతూ ఉంటుంది. అసలు ఫ్రెండ్ చాలా క్లోజ్ ఫ్రెండ్ కదా అని హెల్ప్ చేశాము కానీ మాకు అసలు వాళ్ళు తను రిటర్న్ ఇవ్వలేదు. లేకపోతే నైబర్స్ తక్కువ అంటే వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళతోని కూడా సమస్యలు వస్తుంది అప్పుల వల్ల. అంటే తెలిసిన వాళ్ళు కదా అని ఇచ్చాము, బట్ అప్పట్లోంచి కూడా మాకు చాలా అప్పులు ఎక్కువైపోయి వాళ్ళు ఇవ్వట్లేదు రిటర్న్ అట్లా అని చెప్తూ ఉంటారు. సరే, ఇది ఎందుకు వస్తుంది? వాళ్ళ చక్రంలో ఫ్రెండ్ అనేటప్పుడు దానికి కారకుడు బుధుడవుతాడు. నెక్స్ట్ నైబర్స్ అంటే వాళ్ళ చక్రంలో లగ్నంలోంచి థర్డ్ లార్డ్. సో ఇది వాళ్ళ రుణ బాధలకు సంబంధించిన గ్రహంతో సంబంధం ఉంటే అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి దగ్గర ఉన్న వాళ్ళతో ప్రాబ్లం ఉంటుంది, చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో ఫ్రెండ్ వాళ్ళతో కూడా సమస్య వస్తుంది. సరే, దీనికి కూడా మన సొల్యూషన్ ఉందంటే ఉంటుంది. సరే, ఇవన్నీ మనం ఎలా సరి చేసుకోవాలి? కామన్ పూజదా నేను మీకు చెప్పాను. ఎందుకంటే జ్యోతిష్యపరంగా వాళ్ళ వాళ్ళ చక్రంలో ఆరే స్థానం లగ్నంలోంచి ఏ గ్రహం ఉందో అది ఒకవేళ వక్రమై ఉండొచ్చు, లేకపోతే మాంది గ్రహంగా ఉండవచ్చు, లేకపోతే అది వాళ్ళకి శత్రువుగా కూడా ఉండవచ్చు. ఇవి వాళ్ళ ప్రాపర్ చక్రం చూస్తే మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, మేష లగ్నంలో పుట్టారు, వాళ్ళకి రుణ బాధల గురించి ఉన్న గ్రహం ఏంది అంటే ఆరే స్థానం అంటే దానికి అధిపతి బుధుడు అవుతాడు మేష లగ్నానికి. అప్పుడు ఆ బుధుడు చక్రంలో వాళ్ళకి శత్రువుగా ఉంటాడు, లేకపోతే వాళ్ళకి ఏంటంటే వక్రమై ఉంటాడు, లేకపోతే సిక్స్ హౌస్లో మాంది గ్రహంగా ఉంటాడు అనుకోండి. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి దానికి సంబంధించిన రెమెడీ ఫాలో అవుతానే వాళ్ళకి ఆ రుణ బాధలు అనేది పోతుంది. మా
మేడం, ఇప్పటివరకు మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తే మాంది గ్రహం అని అన్నారు.
అవును,
అసలు ఈ మాంది గ్రహం అంటే ఏంటి మ్యామ్, తెలియజేస్తారా?
ఓకే, తప్పకుండా. మాంది గ్రహం అంటే మందపుత్రుడు మాంది అని చెప్తారు. మందడు అంటే శని. సో ఆయన ఒక పుత్రుడిదా మాంది. అంటే మాంది అనేటప్పుడు ఏమవుతుందంటే ఇది రామాయణ కాలంలోంచే ఉంది మాంది గ్రహం. చాలా మందులకు ఈ గ్రహం గురించి తెలియకుండా దానివల్ల ఏమవుతుందంటే రెమెడీస్ ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళు అసలు ఖచ్చితమైన పరిష్కారం వాళ్ళు ఇవ్వలేకుండా పోతారు, హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇవ్వలేకుండా పోతారు. సరే, ఈ మాంది గురించి ఎందుకు మనకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుందంటే ఒక విషయం చెప్పాలంటే మనం ఎన్ని కర్రీస్ చేసుకున్నా దానికి సాల్ట్ లేకపోతే టేస్ట్ రాదు. సేమ్ అది ఒక్క చిన్న విషయమే, కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఎన్ని గ్రహాలు ఉన్నా ఈ మాంది గ్రహం గురించి తెలుసుకుంటేనే దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. ఈ మాంది ఎలా వస్తుంది, అసలు ఈయన ఎవరు అట్లానంటే, మాంది అనేటప్పుడు ఏంటంటే అసలు మందాదేవి జ్యేష్ఠాదేవిని శని భగవాన్కి ఇద్దరు భార్యలు ఉంటారు. సో వీళ్ళకి ఒక టెంపులే ఉంది తమిళనాడులో. సో మందాదేవి జ్యేష్ఠాదేవి, ఓకే. కానీ ఏమైతుందంటే ఈయన మందాదేవికి యాక్చువల్గా పుట్టిన ఆయన మాంది. సరే, ఈయన ఎప్పుడు వచ్చాడు రామాయణ కాలంలో? ఎందుకు దీనికి మనం చెప్తున్నామంటే రావణాసురుడు ఏం చేస్తాడు యాక్చువల్గా ఈ తొమ్మిది గ్రహాల్ని శివుడు ఒక దగ్గర వరం పొందాడు కాబట్టి తొమ్మిది గ్రహాలు ఆయన కంట్రోల్లో ఉంటుంది. అప్పుడు ఆ తొమ్మిది గ్రహాల్ని తనకు మిట్టల్లాగా వాడుకుంటాడు, అంటే స్టెప్స్ లాగా తన కాలు కింద వేసుకొని తన కంట్రోల్లో పెట్టుకుంటాడు.
ఓకే.
అప్పుడు వాళ్ళకి ఒక బాబు పుట్టవలసిన టైం ఏంటంటే ఇంద్రజిత్ రావణాసురుడు కొడుకు పుట్టే టైమింగ్లో గ్రహాలంతా ఈయన చెప్పినట్టుగానే ఏ ఏ ప్లేస్లో ఉండాలని చెప్పి చెప్తాడు రావణాసురుడు. కానీ అప్పుడు ఏం చేస్తాడంటే ఇలా తన కంట్రోల్లో అన్ని గ్రహాలు వెళ్ళిపోతే రాజులు ఎవరు, ఇంద్రుడంతా రాజు కదా, సో అందరూ దేవాది ఋషులందరూ ఏం చేస్తారో భయపడతారు. రావణాసురుడు ఇలా వరం పొందాడు కాబట్టి అసలు వాళ్ళకి ప్రాణమే అంటే వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళకు భయం లేకుండా అయిపోయి అందరికీ ఏదో ఒక బాధలు పెడుతూ ఉంటారు కదా, వాళ్ళ అసుర వంశమే కదా వాళ్ళు. అప్పుడు ఏమవుతుందంటే ఈయన అంటే నారద మహర్షి అక్కడ వస్తాడు. తొమ్మిది గ్రహాలను చూసేసి మళ్ళీ ఏం చేస్తాడు, శని భగవాన్ దగ్గర మాట్లాడతాడు, శనీశ్వరుడి దగ్గర. నీకు శని ఈశ్వరుడని ఒక పట్టం ఇచ్చారు, ఎందుకు నువ్వు అసలు వేస్ట్ అట్లని తను గెలికిస్తాడు. ఆయన కోపం వస్తుంది శనీశ్వరుడికి, మరి ఎందుకు తన కాలు కింద మిట్టలాగా ఉన్నావు, వేస్ట్ కదా అట్లా అని అంటాడు. అప్పుడు ఏం చేస్తాడంటే తను ఒక నీడని తీసి పక్కకు పెడతాడు శనీశ్వరుడు.
ఓకే.
ఆయనదా వచ్చి ఏంటంటే మాంది గ్రహం. ఓకే, అంటే మాంది గ్రహం వచ్చి ఏంటంటే శని ఒక పుత్రుడు, శని ఒక నీడదా అది. సరే, అప్పుడు ఏమైతుందంటే ఈ తొమ్మిది గ్రహాలు ఆయన చెప్పిన మాట ప్రకారమే ఏ ఏ ప్లేస్లో ఉండాలి అని ఉంటారు. కానీ ఈ మాంది వరకు తనకు వాళ్ళ కొడుకుకి లగ్నంలో వచ్చేస్తాడు, అది వాళ్ళ కంటికి కనిపించదు. అంటే మాంది కూడా చూసామంటే మనం ఎప్పుడు ఇండైరెక్ట్ ప్లానెట్నే చెప్తూ ఉంటాం, అది డైరెక్ట్ కనిపించదు. జాతక చక్రంలో కూడా ఏ ప్లేస్లో ఉంటుంది దానికి సంబంధించిన ఫలితం ఇస్తుంది. ఇది చూసే వాళ్ళందరికీ కూడా ఈ జ్యోతిష చక్రంలో ఎందుకు మిస్టేక్ జరుగుతుంది అంటే వీళ్ళకి మాంది ఉన్న ప్లేస్ని పెట్టి సరిగ్గా వాళ్ళకి అది లెక్క అంటే వాళ్ళు అనలైజ్ చేయకుండా పోతున్నారు. అప్పుడు ఆ ఇంద్రజిత్తు సడన్గా చనిపోతాడు కదా, ఆయనకు ఆయుష్ లేదు సరిగా. ఎందుకు మాంది గ్రహం వచ్చిన దానివల్ల తన ఆయుష్ లేకుండా అయింది. సో దాని తర్వాత తను డల్ అయిపోయాడు. ఎవరు, రావణాసురుడు, తన పుత్ర శోకం వల్ల, అంటే వాళ్ళ బాబు చనిపోయాడు కాబట్టి. లేకపోతే రావణాసురుడికి మరణమే లేదు. సో మరణం ఇచ్చే గ్రహం ఎవరు, మాంది.
సో దీని గురించి చెప్పాలంటే అసలు ఇంత ముందుగా శాటిలైట్ కూడా పంపించున్నారు, ఆ ప్రూఫ్ కూడా తమిళనాడు టెంపుల్లో కూడా ఉంది. సో మాంది గ్రహం అంటే ఎవరు, మాంది కూడా వచ్చి ఏంటంటే శివుడిని మొక్కిన స్థలం కూడా తమిళనాడులో ఉంది, మాంది ఈశ్వర టెంపుల్ ఉంటుంది. సో అలా కూడా ఉంది. చాలా మందికి ఈ విషయం తెలియదు, కానీ తప్పకుండా మాంది గ్రహం గురించి తెలుసుకుంటే ఈ రుణ బాధలు కూడా ఎందుకు వస్తుంది, అసలు దీనికి సరైన సొల్యూషన్ కూడా ఉంటుంది మా.
Okay ma'am.
ఓకేనా?
Okay ma'am. అంటే అప్పుల బాధలు ఎలా తీరాలి అనేసి చాలా చక్కగా వివరించారు మ్యామ్.
అవును,
అలాగే మాంది గ్రహం గురించి కూడా చాలా చక్కగా వివరించారు ma'am. Thank you so much ma'am.
thank you మా.
So చూసారు కదండి, అప్పుల బాధలు తీరాలంటే మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. సో కేరళ ఆస్ట్రాలజీ ప్రకారం ఏ దేవుణ్ణి పూజించాలి, ఎలాంటి మంత్రాన్ని జపించాలి అనేసి మేడం గారు చక్కగా వివరించారు. సో ఈ పరిహారాన్ని పాటించండి.